అండి, welcome to Chandini Nandini YouTube channel. ఈరోజు నేనైతే మీకు బ్రెడ్ రోస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఏం లేదండి, చాలా సింపుల్, ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్కి నేనైతే ఫస్ట్ ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత అయితే అంత. సో మా అమ్మమ్మ వాళ్ళ కోసం, మా మమ్మీ వాళ్ళ కోసం అందరికీ నేనైతే చేస్తున్నా. సో నేనైతే ఈ బ్రెడ్ తీసుకున్నాను. నేను మేము వాడే బ్రెడ్ ఏంటంటే మిల్క్ బ్రెడ్, మిల్క్ సంబంధించిన బ్రెడ్ మేము వాడతాము. చాలామంది వీట్ బ్రెడ్ తింటారు, ఇంకా ఫ్రూటీ బ్రెడ్స్ తింటారు, అంటే ఫ్రూట్స్ పీసెస్ ఉంటాయి, అవి కూడా బాగానే ఉంటాయి. మేమైతే మిల్క్ బ్రెడ్ తీసుకుంటాం. సో మిల్క్ బ్రెడ్ తీసుకొని ఇలా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద త్రీ బ్రెడ్ త్రీ బ్రెడ్స్ పెట్టుకోవాలి. త్రీ బ్రెడ్ పీసెస్ పెట్టుకొని దాని మీద మీరు నెయ్యి వేసుకోవచ్చండి. సో నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను, మా ఇంట్లో నెయ్యి అయితే ఉంది, నేనైతే నెయ్యి తీసుకున్నాను. సో ఒక చాలా ఎక్కువ కూడా కాదు, కొంచెం కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. టూ టూ ఆయిల్ వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కాల్చుకోవాలి ప్యాన్ మీద.
లో ఫ్లేమ్.
హైలో పెట్టకండి, హైలో పెడితే మాడిపోతాయి. మనం టోస్ట్ చే టోస్ట్ చేసుకున్నాం కాబట్టి లోలోనే పెట్టాలి. చూడండి, ఇలా ముందు వెనకతల బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. మా చెల్లికి ఇవంటే చాలా ఇష్టము, నన్ను ఎప్పుడు అడుగుతుంది బ్రెడ్ ఎప్పుడు తెచ్చి, మా అమ్మ బ్రెడ్ ఎప్పుడు తెచ్చినా అక్క బ్రెడ్ రోస్ట్ చేయి అంటుంది. మా చెల్లికి చాలా ఇష్టము. కాల్చుకొని బాగా కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో చూడండి, మనకి వేడి వేడి బ్రెడ్ రోస్ట్ అయితే అయిపోయింది. పండు తీసుకో, టేస్ట్ చెప్పు.
వేడిగా ఉంది చాలా. చాలా బాగుందండి. మమ్మీ వాళ్ళకి బాగాలేదనుకోండి, ఇంకా మీకు జాగ్రత్తగా ఇది చేసుకోండి, చాలా బాగుంటుంది. Bye bye.
ఈ బ్రెడ్ రోస్ట్ అనేది మనం మార్నింగ్ కొన్ ఇంకా నేను మీకు బ్రెడ్ ఆమ్లెట్ కూడా చే చేసి చూపిస్తాను. బ్రెడ్తో బ్రెడ్ ఆమ్లెట్, అది మార్నింగ్ మనం స్కూల్కి వెళ్ళే ముందు ఫాస్ట్ ఫాస్ట్ కావాలనుకుంటే తినొచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్కి కూడా బాగుంటుంది bread roast as well as bread omelette. ఓకేనా, Bye bye.
Bye. And subs
So మాకు మీ మీకు మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.
and like please.
Bye.
Bye bye bye.